అందరినీ నవ్వించండి. నవ్వడం, నవ్వుతూ ఉండడం అనే రెండు కూడా చాలా మంచి లక్షణాలు. ఇవి మనల్ని, మన పరిసరాల్ని కూడా ఆనందంగా మారుస్తాయి. హాయిగా నవ్వడం వల్ల, ఇతరులను నవ్వించడం వల్ల మనకు లాభాలు కలుగుతాయి. మనలో ఎలాంటి టెన్షన్లున్నా, విచారాలు ఉన్నా అవి తొలగిపోతాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆరోగ్యం, చురుకుదనం ఎన్నో రెట్లు పెరుగుతాయి. మరింత బాగా చదవడమే కాక చదివింది కూడా బాగా గుర్తుంచుకోగలుగుతాం. మనల్ని ఇష్టపడేవారు బాగా పెరుగుతారు. మనకేదైనా సాయం అవసరమైనప్పుడు దాన్ని చేసేందుకు చాలామంది ముందుకొస్తారు. ఇలా చెప్పుకుంటూ పోవాలే గాని ఇంకా చాలా లాభాలు ఉన్నాయి. అందుకని ఈరోజు రోజంతా మీరు నవ్వుతూ ఉండట ఉండటమే కాక అందరినీ నవ్వించేందుకు ప్రయత్నించండి. సందర్భానికి తగినట్లుగా నేర్పుగా, చమత్కారంగా మాట్లాడడం, మీకు తెలిసిన లేదా మీ జీవితంలో జరిగిన కొన్ని సరదా సంఘటనలను ఆనందంగా చెప్పడం, జోక్స్ చెప్పడం, సినిమాల్లో మీరు చూసిన కామెడీ సీన్లను చెప్పడం, ఇలాంటి వాటి ద్వారా ఈరోజు అందరినీ నవ్వించేందుకు ప్రయత్నించండి. ఇక మీదట వీలైన ప్రతిసారి అలా అందరినీ నవ్వించేందుకు ప్రయత్నించండి. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండేవారు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండడమే కాక తమ చుట్టూ ఉన్న వారికి వాటిని సమకూరుస్తారు. ఈ మాటను రోజు పదిసార్లైనా మననం చేసుకోండి. అందరినీ నవ్వించండి. నవ్వడం, నవ్వుతూ ఉండడం కూడా చాలా మంచి లక్షణాలు.